మనము ఇంతకుముందు పార్ట్ వన్లో చూసింది వాటర్ ప్యూరిఫైయర్. అది గరాజ్లో బయట నుండి స్ట్రీట్ నుండి వచ్చేటటువంటి వాటర్ దగ్గర మనం ఫిట్ చేసాం. ఆ ఇంట్లోకి వాటర్ వస్తుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ సింక్ దగ్గర మనం మళ్ళీ ఆర్ఓ సిస్టమ్ సెపరేట్గా, అదేమో వాటర్ సాఫ్ట్నర్, ఇదేమో వాటర్ ప్యూరిఫైయర్. మనకు కిచెన్లో సింక్ దగ్గర ఇది ఫిట్ చేస్తూ ఉన్నాడు. ఇది ఆర్ఓ సిస్టమ్, ఇది water drop.
This one is another kind of tools for all this. Okay, this one is like a hand that you tie it or lose it depending how you need it. Okay, I'm going to move that one to put the one that come in the box. Okay.
ఈ వీడియో ఇంట్లో మీకు కొంత ఇది అమెరికాలో వాటర్ సాఫ్ట్నర్తో పాటు డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫైయర్, సో ఇది ఫిట్ చేసేది వీడియో కొంత ఎక్కువ సమయం పట్టిన మొత్తం కంప్లీట్గా తీసే ప్రయత్నం చేస్తాను. అతను ఎక్స్పర్ట్తో కూడా మీకు చెప్పించే ప్రయత్నం చేస్తాను. సో that మనకు కొంత దీని ద్వారా అవగాహన వస్తే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు కొంత ఐడియా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అందుకు నేను ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో వీడియో తీస్తూ ఉన్నాను. ఈ video graphics I'm not expert, just నా సెల్ ఫోన్ ద్వారా వీడియో తీస్తూ ఉన్నాను. క్వాలిటీ అండ్ ఆల్ ఎలా ఉన్నా కొంత ఎక్స్క్యూజ్ చేయండి. అదే రకంగా ఈ ఫిట్ చేస్తున్నటువంటి కంపెనీ కానీ అతను చెప్పేటటువంటిది విషయాలలో కానీ జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ గురించే, వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మన యూట్యూబ్ ఛానల్ కూడా ఎలాంటి సంబంధం లేదు. కానీ అతను చెప్పే విషయాలు మీకు దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
Okay, I got, I got it. I take him out. Okay.
పాతది మాకు బిల్డర్ ఇచ్చినటువంటిది తీసేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మేము పర్చేజ్ చేసిన బాక్స్లో వచ్చినటువంటి ట్యాప్ని పెడతా ఉన్నాడు. ఇది బాగుందని చెప్తా ఉన్నాడు.
Goes like this.
Now let me get something better.
Show me this side.
Okay, this is the faucet. This is the one that going to the hole. This one, both are going the same time.
Better. ఇక్కడ ఒక అడ్వైజ్, అమెరికాలో మనం ఇల్లు కొన్న వాళ్ళము, మనము బ్లాక్ కలర్ ట్యాప్స్ని సెలెక్ట్ చేసుకున్నాము. బిల్డర్ అవి ప్రొవైడ్ చేశారు. బట్ కంపెనీలో మాత్రం మనం కొన్నటువంటి వాటర్ ఫిల్టర్లో ఆర్ఓ సిస్టంలో ఇది స్టీల్ వచ్చింది.
I'm going to need you to go that side and tie it
okay, నా అడ్వైజ్ ఏంటంటే మీరు ఇది ఆర్డర్ ఇచ్చేప్పుడే either
and hold it. I'm going to tie it from, from there.
రెండు స్టీల్ అయినా ఉంచండి, లేదా ఏదైనా కంపెనీలో ఇది బ్లాక్ ట్యాప్ వస్తే కనుక అది ప్రిఫరెన్స్ పెట్టండి.
Okay? But I make sure there's no gap, okay?
No. No gap on that side?
No, I'm going to put this one.
Here, no gap.
Oh, no. No. Like that. I'm going to tie it.
Come this way. You see it? That's the one that I'm going to tight right there. Okay, I'm gonna use my tool to tighten it more, and I'm going to ask if it's tight, and then going to try to move it. If it's not moving and it's straight, uh, I can stop tightening it more. Okay?
Okay.
Yeah, తను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు ఏ రకంగా ఉంటే అది బాగుంటుంది అని చెప్పి. నా సెల్లు తీసుకొని మరీ అతను చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు.
Okay, you got it?
So కింద దీనికి టైట్ చేస్తా ఉన్నాడు.
It's good?
Uh, little. Yeah, it's good now.
It's good?
ఇక్కడ ఉందా గ్యాప్ ఉందా?
Right there.
No gap, no gap.
Okay.
అది మూవ్ అవ్వద్దు, అటు ఇటు ప్లే
We don't need this.
Move అవ్వద్దు, tight చేయమని.
Because this is not, this is still moving.
But I ask you, I ask you <laughs> if it's tight, I say yes. And that's why,
Oh, I thought just you were asking about the gap.
no, if it's tight, you tell me, hey, it's tight.
Okay, little more there. Okay, okay.
Well, it's impossible to make it very, very strong because everything is like a plastic, but I'm going to tighten it a little bit more, okay?
So, okay. Mm-hmm. Okay.
మీద ఇక్కడ ట్యాప్ దగ్గర టైట్గా ఉండేటట్టు చేస్తూ ఉన్నాడు. అక్కడ ప్లే ఉండొద్దని, లూజ్ ఉంటే మళ్ళీ అది ఇంకా ఎక్కువ లూజ్ అయిపోతుంది. సో అగైన్ హీస్ చెప్పు, అది టైట్ అయినప్పుడు
Much better?
Uh, little more. Mm. Okay.
టైట్గా పట్టుకుంటే టైట్ అవుతుంది మీద కదలకుండా.
Good.
Yeah, it's better. Okay. What else?
నాకు వీడియోలో ఎడిటింగ్ ఆప్షన్ కూడా నాకు తెలియదు కాబట్టి యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
I'm going to take that one out and put this one.
Okay.
This one is metal and that one is like a plastic P V C or something like that.
Plastic. Mm.
Okay.
You want me to hold on the top?
No, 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 you're good.
Earlier మనకు బిల్డర్ ఇచ్చినటువంటి యాజ్ it is పెట్టొచ్చు, కానీ అతను he's not compromising.
This is not water coming.
మన కంపెనీ ద్వారా వచ్చిన స్టాండర్డ్ ఉన్నాయి. సో కొంత అతను పాపం ఎక్స్ట్రా వర్క్ అయినా పర్ఫెక్ట్గా చేయడానికి మాకు అడ్వైజ్ చేసి మరి చేస్తూ ఉన్నాడు. అంటే పని తగ్గించుకోవట్లేదు అతను. కస్టమర్కి ఏది ఎంత మంచిదో అంత వీలున్న కాడికి చేసే కృషి చేస్తూ ఉన్నాడు.
I'm going to move this one. It's not even, it's not even tight. You can check from here. You see it? Right there.
No, like this.
Right there. That's the connection of the coming from the wall is the cold water right there. And I'm going to connect this, this part. But I'm going to put silicone tape too, okay? Silicone, silicone. Okay. No, no, I have another one. Small one. This one is, this one is too big.
Mm-hmm.
This one, this one fits very good.
ప్రతి నట్ బోల్ట్కి సిలికాన్ టేప్ వేస్తూ ఉన్నాడు, సో that water leakage రాకుండా మంచిగా థ్రెడ్ టైట్ అవ్వడానికి. Each and every nut and bolt is keeping silicon silicone tape. దాంట్లో టూ సైజెస్ ఉన్నాయి, ఒకటి వెడల్పు, ఒకటి సన్నది. దేనికి ఎక్కడ ఏది అవసరమో ఆ విడత టేప్ వాడతాం.
Tight it. Now on this side, I'm going to put this one too. Silicone. Yeah, I like to put silicone on everything. That way it's more tight and you're not worried about any leak. See? Now I'm going to work on that. Even in that gap, I'm going to put silicone too. I'm going to work right here. On this one. Right there. I'll put this one right here. Goes right here.